Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, నేను dr chetan raj. నేను ఒక ప్రాక్టీసింగ్ హోమియోపాత్. నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది అండ్ ఈ వర్షాకాలంలో మనకు కేసెస్ ఏమో పెరుగుతాయి. ఏం cases? Fever cases, cold cases, వేరే వేరే ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి చూడండి. ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు మబ్బులు ఎక్కువ అయిపోతాయి. ఆ మబ్బులు ఎక్కువ అవ్వడం వల్ల మనకు ఏవైతే సన్ రేస్ వస్తాయి అవి మొత్తం కింద వరకు రావు. అవి రావకపోవడం వల్ల టెంపరేచర్స్లో కూడా డ్రాప్ ఉంటుంది మనకు. సో ఏమవుతుంది, bacterial count, viral count, fungal diseases కానీ వేరే పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ కానీ ఎక్కువ అయిపోవడం అనేది మనం చూస్తాము. సో దీనికి ఎట్లా జాగ్రత్త పడాలి? పిల్లల కోసం స్పెషల్లీ మీ పిల్లలకి బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, స్ట్రీట్ ఫుడ్ ఎన్ని వ్లాగింగ్ చేస్తారు స్ట్రీట్ ఫుడ్ గురించి. ఏమైతే స్ట్రీట్ ఫుడ్ తింటే అసలు మనం ఎప్పుడు ఆలోచించము. స్ట్రీట్ ఫుడ్ మీరు తిన్నప్పుడు అది మొత్తం ఓపెన్ ఉంటుంది. ఓపెన్ ఉండడం వల్ల వాళ్ళు కరెక్ట్ శానిటరీ మెజర్స్ తీసుకోలేరు. కరెక్ట్ శానిటరీ మెజర్స్ తీసుకోకుండా వాళ్ళు ఫుడ్ సర్వ్ చేస్తారు. ఫుడ్ సర్వ్ చేయడం వల్ల అది డైరెక్ట్లీ ఎక్స్పోజ్డ్ ఉంటుంది వేరే వేరే పారాసైట్స్కి. సో టైఫాయిడ్ ఎక్కువ అవ్వడం, జాండీస్లు ఎక్కువ అవ్వడం, దాని తర్వాత fever cases, cold cases, viral infections పెరగడం అనేది మనం చూస్తాం. ఇంకోటి మీరు గమనించండి, ఎప్పుడైతే వర్షాకాలం ఉంటుంది కొన్ని రోజులు వర్షాలు ఉంటాయి, మళ్ళీ కొన్ని రోజులు ఆగుతాయి, మళ్ళీ అవుతాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఏమర్థం చేసుకోవాలి మనం, ఎప్పుడైతే వర్షాలు అవుతాయి వర్షాకాలంలో అప్పుడు టెంపరేచర్స్ చాలా తక్కువ ఉంటాయి, మళ్ళీ వేరే టైంలో మొత్తం ఎండలే ఉంటాయి. యాక్చువల్లీ ఏంటంటే మనకు ఏదైతే వర్షాకాలం ఉంటుంది దాన్ని monsoon సీజన్ అంటాము. ఎందుకు monsoon అంటే ఎప్పుడైతే యాక్చువల్లీ ఎండాకాలమే ఇప్పుడు నడిచేది, సమ్మర్ monsoon అంటారు దీన్ని. యాక్చువల్లీ నడిచేది ఎండాకాలమే, కానీ ఎప్పుడైతే వర్షాలు పడతాయి అప్పుడు టెంపరేచర్స్ డ్రాప్ అవుతాయి. సో ఎప్పుడైతే కొన్ని రోజుల కోసం వర్షాలు ఆగిపోతాయి కదా, మళ్ళీ మీరు వాటర్ ఇంటేక్ని పెంచండి. దానివల్ల మీరు డిహైడ్రేషన్ని అవాయిడ్ చేస్తారు. అందరం మనం ఏమనుకుంటామంటే వర్షాకాలం వచ్చిందంటే ఇప్పుడు మొత్తం టెంపరేచర్స్ తక్కువనే ఉంటాయని అనుకుంటాం, కానీ అట్లా కాదు, టెంపరేచర్స్ మళ్ళీ ఎక్కువ అవుతాయి. సో వాటర్ ఇంటేక్ ఎప్పుడైతే వర్షాలు ఆగుతాయి అప్పుడు పెంచండి. వర్షాలు అయినప్పుడు మీకు దాహం అనేది ఆటోమేటికలీ తగ్గుతుంది. సో ఇది కూడా ఒకటి చేయండి. మళ్ళీ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనము వర్షాకాలంలో టెంపరేచర్స్ తగ్గడం వల్ల ఫుడ్ ఏమో బయటనే పెడతాం, మార్నింగ్ వండేసి బయట పెట్టేసి మళ్ళీ డైరెక్ట్ తినేస్తాం. అట్లా చేయకండి, ఎందుకంటే వైరల్ ఇది పెరుగుతాయి, వైరస్లు పెరుగుతాయి అట్మాస్ఫియర్లో. సో మంచిగా వేడి చేసిన తర్వాతనే మీరు ఫుడ్ అనేది తినండి. దాని తర్వాత ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మీరు డైలీ కొంచెం దాల్చిని చెక్క, కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం మన ఇలైచీలు ఉంటాయి కదా, దాని పౌడర్. ఇవి మూడు కొద్దిగా వేడి చేసి దాన్ని ఫిల్టర్ చేసుకొని డైలీ మార్నింగ్ కన్జ్యూమ్ చేయండి. దీంతో ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఒకవేళ ఇట్లా చేయొద్దు, మీరు చేయొద్దు అనుకున్నారంటే మీరు చాయ్ తీసుకుంటారు కదా, చాయ్లో ఇది యాడ్ చేసుకోండి. ఇవన్నీ పిల్లలకి విదౌట్ చాయ్ చేయడం ఇంతకుముందు చెప్పాను కదా, అట్లా చేసి సర్వ్ చేయండి. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అండ్ ఇది రెగ్యులర్లీ కంటిన్యూ కూడా చేయొచ్చు మీరు వర్షాకాలం అయిపోయినప్పుడు వరకు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.